యిర్మీయా గ్రంథం అండి, మొదటి అధ్యాయము 5వ వచనం. మనందరికీ తెలిసినటువంటి మాట.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
చాలు. దేవుడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. ఎవరితో? యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో యిర్మీయా, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ఏమండి, తల్లి గర్భంలో ఉండగా ఆ బిడ్డ ఎలా ఉన్నాడు అన్న విషయము తండ్రికి తెలియదు కదా. ఆ గర్భాన్ని ధరించినటువంటి ఆ యొక్క తల్లికి తెలియదు. ఒకవేళ ఎలా ఉన్నాడో, ఆ యాక్టివ్నెస్ ఎలా ఉందో మనకు తెలియాలంటే మనం ఏం చేస్తాము? స్కానింగ్ చేస్తాం. స్కానింగ్ ద్వారా కొంతవరకు మనకు తెలుస్తుంది కదా. ముక్కు చక్కగా ఉందా, మూతి సొట్టపోయిందా, లేకపోతే జుట్టు బాగా పొడుగ్గా ఉందా, కాళ్ళు చేతులు ఎలా ఉన్నాయి, ఇవేవి మనకు తల్లి గర్భంలో ఉండగా మనకు తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, తల్లి గర్భంలో ఉండగానే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటున్నాడు. దేవునికి తెలుసు అండి, మనల్ని ఎలా నిర్మించాలో ఆయనకు తెలుసు, మనల్ని ఎలా పోషించాలో ఆయనకు తెలుసు. తల్లిదండ్రులు బిడ్డలు పుట్టిన తర్వాత నుంచి పోషించుకుంటే, తల్లి గర్భములో ఉండగానే దేవుడు మనల్ని పోషించేవాడిగా ఉన్నాడు. చూడండి, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి ఉన్నాను, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి ఉన్నాను. నిన్ను ప్రతిష్ఠ ఎప్పుడు చేసుకున్నాడంటే గర్భంలో ఉన్నప్పుడే. అంటే ఎన్నుకున్నాడంట. గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఎందుకోసము? తాగడానికనో, లేకపోతే సినిమాలు చూడడానికనో, షికార్లకు పోవాలనో, లేకపోతే పెద్దల యందు విధేయత లేకుండా బ్రతకాలనో దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. కానీ ఆయన స్వాస్థ్యముగా మనల్ని ఎన్నుకున్నాడు. ఇదిగో ఈ విషయాలు మన బిడ్డలకు మనం నేర్పించాలండి. ఈ విషయాలను మన బిడ్డలకు మనం నేర్పించాలి. ఇదిగో నిన్ను ఎందుకు పుట్టించాడు అంటే దేవుడు యొక్క ప్రణాళికను బట్టి నిన్ను పుట్టించాడు. జాగ్రత్త చెప్తున్నానంటే తల్లిదండ్రులకు మీకు బాధ్యత ఉందండి. బిడ్డలను పెంచే బాధ్యత మీకు ఎంతైనా ఉంది. ఆ యొక్క క్రమశిక్షణలో వాళ్ళని పెంచాలి. దేవుడే మనకు అంత జాగ్రత్తగా మనల్ని ప్రొటెక్షన్ చేస్తే తల్లిదండ్రులుగా మనం ఎంత ప్రొటెక్షన్ చేయాలి తెలుసుకోవాలి. ఈ సత్యాలను బిడ్డలకు మనం నేర్పించాలి. అది బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించాలి. ఎవరు నేర్పించాలి? తల్లిదండ్రులు నేర్పించాలి, పెద్దలు నేర్పించాలి బిడ్డలకు. వారు తప్పు చేస్తూ ఉంటే మన పిల్లోడే కదా, మన పాపనే కదా, ఏం కాదులే అనుకోకూడదు. మనం వారిని శిక్షించాలి. తర్వాత వెళ్దాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 2వ వచనం. దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో చెప్తున్నాడు చూడండి.
నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
చాలు. నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. మనల్ని ఎవరు సృష్టించాడంట? నోరు తెరవండి. ఎవరు సృష్టించారు? అందరూ చెప్పాలి. ఎవరు సృష్టించాడు మనల్ని? యెహోవా దేవుడు మనల్ని సృష్టించాడు. యెహోవా దేవుడు మనల్ని సృష్టించి ఉన్నాడంట. మనకు సహాయం చేసినాడంట. ఎక్కడ? ఇదిగో ఈ భూమి మీద బ్రతికి ఉన్నాం చూడు, అప్పుడు కాదు. ఎక్కడ సహాయం చేసినాడంట? తల్లి గర్భంలో ఉండగా దేవుడు మనకు సహాయం చేసినాడు. ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే బయటికి వచ్చిన తర్వాత ఇదిగో అగ్గి ఉంది, దానికి దూరంగా ఉండాలి. అదిగో అక్కడ ప్లగ్గులు ఉన్నాయి, కరెంటు ప్లగ్గులు, ఛార్జింగ్ దూరంగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం కదా. మరి ఆ యొక్క కడుపులో ఆ యొక్క అవయవ నిర్మాణాలు ఎలా జరుగుతూ ఉన్నాయో ఎవరైనా ఆలోచన చేశారా? మనం ఏమన్నా నిర్మిస్తున్నామా? ఇంజక్షన్ ఏమన్నా వేస్తున్నామా దాని కోసం? లేదు కదా. మన కంటి ముందు ఏమైనా జరుగుతుందా ఆ యొక్క ప్రక్రియ? లేదు. దేవుని యొక్క కనుదృష్టిలో జరుగుతూ ఉంది. ఆయన మనకు సహాయం చేస్తున్నాడు. ఎక్కడ? తల్లి గర్భంలో. తల్లి గర్భంలో మనకు సహాయం చేస్తున్నాడు అంటండి. ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఎవరైనా సహాయం ఎప్పుడు చేస్తారంటే ఏదైనా అవసరం ఉన్నప్పుడు చేస్తారు. కానీ మనము కణముగా ఉన్నప్పుడే, ఏంటంట, రక్తము ముద్దగా ఉన్నప్పుడు నుండి దేవుడు మనలో జీవాన్ని ఉంచి మరణించే వరకు మనకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, మరలా ఒకసారి చదవండి. నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచు ఉన్నాడు. నా సేవకుడవగు
నా సేవకుడవు యాకోబు, నేను నిన్ను ఏర్పరచుకొనిన.
నేను ఏర్పరచుకొనిన
యెరూషలేమా, భయపడకుము, నేను దప్పిగల వాని మీద.
చాలు. యెషూరును భయపడకుము అంటున్నాడు. యాకోబుతో చెప్తున్నటువంటి మాట. దేవుడు ప్రతి ఒక్కరితో చెప్తున్నాడు, భయపడొద్దు. ఎందుకు భయపడొద్దు? ఇదిగో నేను ఇప్పుడు కాదు నిన్ను ఏర్పరచుకునేది. ఎప్పుడు ఏర్పరచుకున్నా? తల్లి గర్భంలో. ఇదిగో నీ కష్టము చూసి, నీ ఇబ్బందులు చూసి, నీ బాధలు చూసి, నీ కృంగుదల చూసి, నీ ఏడుపు చూసి ఈరోజు నీకు సహాయం చేసేవారు వస్తారేమో, కానీ రక్తము ముద్దగా ఉన్నప్పుడే నేను నీకు సహాయం చేయడానికి వచ్చి ఉన్నాను. మనం విశ్వసించాల్సింది ఎవరిని? దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఒక మాటను చూద్దాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చిన్నప్పటి నుండి ఎన్నో వందల సార్లు వినింటాను నేనైతే కదా. చూడండి, స్త్రీ తన గర్భమున పుట్టినటువంటి బిడ్డను మర్చిపోతుందేమో గాని నేను మిమ్మల్ని మర్చిపోను.
తల్లి యొక్క ప్రేమ ఎలా ఉంటుందంటే, ఒకవేళ ఆ కుటుంబం అంతా ఆ బిడ్డను వదిలేసినా, ఆ తండ్రి ఆ బిడ్డను వదిలేసినా తల్లి వదిలిపెట్టదంట, తల్లి వదిలిపెట్టదంట. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో తల్లి కూడా చేదార్చి వదిలేసింది అనుకో, దేవుడు మాత్రం మనల్ని, దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈ లోకంలో మనం జీవిస్తున్నంత వరకు దేవునికి సాక్షులుగా బ్రతకాలండి. ఈ లోకంలో మనం బ్రతికి ఉన్నంత వరకు దేవుని కొరకు కనిపెట్టుకొని మనం బ్రతకాలి. ఆయన మనల్ని మరచిపోడంట. ఒకవేళ మన తల్లిదండ్రులు మనల్ని మర్చిపోతారేమో, కానీ మన దేవుడు మనల్ని మర్చిపోడు. ప్రతీది చూస్తూనే ఉంటాడండి. మనం నడిచేది, మనం మాట్లాడేది, మనం ఆలోచన చేసేది, మనం పడుకునేది, ప్రసంగిలో ఉంటుంది కదా, మన పడకను గమనిస్తాడంట, మన మాటను, మన యొక్క ప్రతిదీ గమనిస్తూ ఉంటాడు దేవుడు. ప్రతిదీ మనల్ని అబ్జర్వేషన్ లో పెట్టి ఉంటాడు. ఎవరు చూడలేదు కానీ పాపం చేసేవారు చాలా మంది ఉన్నారు. జాగ్రత్త, జాగ్రత్తగా ఆలోచన చేయాలి. సామెతల గ్రంథం 16 అధ్యాయం 4వ వచనం, 16:4 సామెతలు.
యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. నాశన దినమునకు.
చాలు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. ఈ వాక్యం అర్థమైన వారికి జీవితం అర్థమవుతుంది. ఈ వాక్యం అర్థమైన వారికి ఏమర్థమవుతుంది? ముందున్నటువంటి జీవితము అర్థమవుతుంది. యెహోవా ప్రతి వస్తువును, ప్రతి అంటున్నాడు. ఇదిగో కొందరిని అనట్లేదు, ఇదిగో నశించిపోయే వారిని అనట్లేదు, భక్తిహీనులను అనట్లేదు. ప్రతి వస్తువును, ప్రతి వస్తువుకే అంత ప్రాముఖ్యత ఉంటే నీకు నాకు ఎంత ప్రాముఖ్యత ఉంటుంది ఆలోచన చేయండి. చూడండి, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తమున కలుగజేసి ఉన్నాడంట. నాశన దినమున ఆయన భక్తిహీనులను కలుగజేసెను. ఇదిగో నువ్వు భక్తిహీనంగా ఉంటే ఎలా ఎక్కడికి వెళ్ళిపోతావంట? నాశన దినానికి అప్పగింపవు. దేవుడు మనల్ని ఆయన పని నిమిత్తమే ఎన్నుకున్నాడంట. దేవుడు ఆయన మన పని నిమిత్తమే వాడుకోవడానికి, ఆయన పని మనం చేయడానికి ఎన్నుకున్నాడంట. చూడండి, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసినంట. నాశన దినమున ఆయన భక్తిహీనులను కలుగజేయును. నాశనానికి మన బిడ్డలు గురి అవ్వకూడదండి. మన బిడ్డలు ఎలా ఉండాలంటే, ఇదిగో కొంతమందిని రక్షణలోనికి నడిపించే వారిగా మన బిడ్డలు ఉండాలి. ఇదిగో కొంతమందికి ఆదర్శంగా మన బిడ్డలు ఉండాలి. ఏ తల్లిదండ్రులు అనుకోరు కదా, నా కొడుకు నా కూతురు ఎట్లా పోయినా పర్వాలేదులే, నాశనం అయిపోయినా పర్వాలేదు ఎవరు అనుకోరు కదా. అందరు చెడ్డ వాళ్ళైనా సరే, బాగా తాగే వాళ్ళైనా సరే, విచ్చలవిడిగా పాపం చేసేవారైనా ఏమనుకున్నా అంటే, ఇదిగో నా కొడుకు నా మాట నాలాగా ఉండకూడదు, బాగుపడాలి కదా. చూడండి, ఒకడు నాశనం అవుతున్నాడు, వాడి తరమును కూడా నాశనంలోనికి లాక్కుంటూ ఉన్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఈ దేవుని మాటలండి, నా మాటలు కాదు. దేవుడు మీతో మాట్లాడుతున్నట్లయితే నిజంగా మీ భవిష్యత్తును మీరు మార్చుకుంటారు. లేదు అంటే నాశనమునకు మీ దినములను అప్పచెప్తాడంట దేవుడు. మరి మీ ఇష్టం. మరి ఒక మాటను చూసుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం.
ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు శబ్దవాక్యము వలన మనలను తన సంకల్పన ప్రకారము కనెను.
చాలు. ఏంటంటే ఆయన సృష్టించినటువంటి వాటిలో ఎవరు ప్రథమ ఫలము? ఆ టీవీ కాదు, ఫోన్ కాదు, ఎవరంట? మనము. మనుష్యులను ప్రథమ ఫలముగా ఆయన చేస్తున్నాడు. దేవుడు సృష్టించినటువంటి యావత్తులో మనుషులను ప్రథమ ఫలముగా దేవుడు చేసి ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాము? దేవుణ్ణి పక్కన పెట్టి టీవీకి ప్రాధాన్యత ఇస్తున్నాము, ఫోనుకు ప్రాధాన్యత ఇస్తున్నాము, మద్యానికి ప్రాధాన్యత ఇస్తున్నాము కదా, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నాము. ప్రథమ ఫలముగా దేవుడు మనల్ని చేసి ఉన్నాడంట. ఇదిగో మన బిడ్డలు ఉన్నారంటే వారు ప్రథమ ఫలముగా. అన్న ఏం చేసిందండి? దేవుని ఆలయానికి వచ్చి రోదించి కన్నీరు కారుస్తే ప్రవక్త ఏలి చెప్పిన మాటను బట్టి దేవుడు కరుణిస్తే ఆవిడకు గర్భఫలం వచ్చింది. గర్భఫలం వచ్చింది. అయితే ఆవిడ తీర్మానం, ఆ యొక్క తల్లి యొక్క తీర్మానం ఎలా ఉంది? 3 సంవత్సరాలు అంటే పాలు విడిచినటువంటి మరుక్షణం ఎత్తుకొని వెళ్ళి ఎక్కడ వదిలేసిందట? దేవుని యొక్క మందిరంలో వదిలేసింది. దేవునికి స్తోత్రం కలుగునా.
ఆమేన్.
ఈరోజు మనం దేవుని మందిరంలో వదలాల్సిన పని లేదు, కానీ దేవుడు అంటే ఇది అని దేవుని యందు భయభక్తులుగా పెంచితే చాలండి. ఎవరికో సువార్త చెప్పాలి, ఎవరికో వాక్యం చెప్పాలి అవసరం లేదు. నువ్వు విశ్వాసంగా ఉండి నీ బిడ్డలను మార్చుకుంటే చాలు, నీ బిడ్డలను రక్షించుకుంటే చాలు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. చివరిగా కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. మరి బాలుడు నడవలసినటువంటి త్రోవ ఎలాంటిది? మంచి మార్గంలో నడవాలా, చెడు మార్గంలో నడవాలా? మంచి మార్గంలో నడవాలి. మరి మంచి మార్గంలో నడవాలంటే మనం ఏం చేయాలి? సామెతల గ్రంథము 13వ అధ్యాయము 24వ వచనము.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
చాలు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. ఏండి అంటే వాడు మంచిగా ఉన్నా కొట్టమని కాదు, వాళ్ళ ప్రవర్తన సరిగా లేకపోతే, అల్లరి ఎక్కువ చేస్తూ ఉంటే, పిల్లలు ఎదిరిస్తూ ఉంటే బెత్తముతో కొట్టాలంట. బెత్తం క్రమశిక్షణలో పెరగాలంటే బెత్తముతో కొట్టాలంట. మీరు అనుకోవచ్చు ఏదో పసిబిడ్డల్లే తెలిసి తెలియక చేస్తూ ఉన్నారు, దానికే బెత్తంతో కొట్టాలనా? బెత్తంతో కొట్టకపోతే చాలా ప్రమాదం అండి. బెత్తంతో కొట్టాలి పిల్లలు. మేము ఒక్క దెబ్బ కూడా కొట్టలేనైనా అంటే ఈయన వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాడు కొడతాడు. ఇది వాస్తవం. వాస్తవం. Very good. తర్వాత
కుమారుని ప్రేమించేవాడు వానిని శిక్షించు.
మన పిల్లలంటే మనకు ఇష్టమైతే వారిని ఏం చేయాలంట? శిక్షించాలి. మన బిడ్డలంటే ఇష్టమైనప్పుడు మనం వారిని శిక్షించాలి. ఇదిగో ప్రేమను ఎలా చూపిస్తున్నామో మనము వారి పట్ల కఠినత్వాన్ని కూడా, అంటే కోపాన్ని కూడా చూపించాలి. ఎందుకు అంటే వారు సరైన మార్గంలో లేనప్పుడు మన యొక్క బాధ్యత అది. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట విన్నప్పుడు వారికి జయాన్ని ఇచ్చాడు దేవుడు. ఆయన మాట విననప్పుడు శత్రువులకు అప్పచెప్పినారు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇంకొక మాట చూద్దాం. అదే సామెతలు 3వ అధ్యాయం 12వ వచనం.
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
చూడు, గద్దించడం ద్వారా పిల్లలను మనము శిక్షించాలి. ఒకటి బెత్తముతో మనం శిక్షించాలి వారి దారిలోకి తేడానికి. రెండోది గద్దించడం ద్వారా శిక్షించాలి. త్వర త్వరగా చెప్తాను. ఇంకొకటి బుద్ధి వచ్చేలాగా శిక్షించాలంట. అంటే ఆ బిడ్డలు మరలా తప్పు చేయకూడదు, భయపడాలి పిల్లలు తల్లిదండ్రులకు. పిల్లలు ఎదిరించకూడదు. నేను చెప్పిన మాట పెద్దలు వినాలనా, పెద్దలు చెప్పిన మాట పిల్లలు వినాలనా? అది మనము గారాబం చేసుకున్నాం. మన పిల్లలు మనకి ఎప్పుడు గారాబమే కదా. చేసుకోండి, తప్పు లేదు. మితిమీరిపోకూడదు, మితిమీరిపోకూడదు. జాగ్రత్తగా ఆలోచన చేద్దాము. ఓకే, బుద్ధి వచ్చేంత వరకు మనం వారిని శిక్షించాలి. శిక్షించడం ద్వారా కలిగే లాభం ఏమిటి మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథం 19వ అధ్యాయము 18వ వచనం.
ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును. 19వ వచనం.
19:18.
బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలెనని కోరవద్దు.
బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షించు. వాని ప్రవర్తన బాగుండాలి అనేసి మనం శిక్షించాలి. బుద్ధి వచ్చేలాగా వాని ప్రవర్తన మార్చుకునే విధంగా మనం శిక్షించాలి తప్ప మనం వారిని శిక్షించాలి అంటే వారి ప్రవర్తన ఏం చేసుకుంటాడంట? మార్చుకుంటారు. ప్రవర్తన విషయంలో మార్పు కలగాలి. మనం శిక్షిస్తే ఎట్లుండాలంటే ప్రవర్తన మారాలంట. ఎదిరించేవాడు ఎదిరించకూడదు. భయభక్తులు లేకుండా జీవించేవాడు భయము భక్తి కలిగి జీవించాలి. అండి మన బిడ్డలు ఎలా పెంచుతున్నాము ఆలోచన చేద్దాము. శిక్షించకుండా, భయము చెప్పకుండా, వారికి బుద్ధి వచ్చే ప్రవర్తన కలిగినటువంటి మాటలు మనం నేర్పించకుండా ఎలా చెప్తున్నాం బిడ్డలకు, ఎలా పెంచుకుంటున్నాం? ఇదిగో ఇలానే పెంచితే రేపు మన మీదనే రివర్స్ అయిపోతారు. బిడ్డలను మనము ప్రేమగా చూసుకోవాలి, గారాబంగా చూసుకోవాలి. అలాగే ప్రభువు యొక్క శిక్షలో మనము పెంచాలి. ప్రభువు యొక్క శిక్షలో మనం పెంచాలి. తర్వాత అదే సామెతలు 22:15 నేను ముగిస్తాను. ఇంకా
బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును.
చాలు. బాలుని యొక్క హృదయంలో ఏముంటాయంట? మూఢత్వం. మూఢత్వం అంటే మొండి కదా. వీడు చాలా మొండి అండి, ఈ పాప చాలా మొండి అండి చెప్తాం కదా. మొండిగా మనము ఉండకూడదు, ఆ బిడ్డలు అలా పెరగకూడదంట, పెంచకూడదు ఆ బిడ్డలను వారికి. అందుకే నేను చెప్తాను, ఎక్కడికి వెళ్ళినా కూడా మీ బిడ్డలకు ప్రేమను చెప్పండి. ఇదిగో ఈరోజు తనుశ్రీ పుట్టినరోజు కదా, ఈరోజు మనందరం పిల్లల్ని పిలుచుకొచ్చుకున్నాము, కేక్ కటింగ్ చేయించినాము. రేపు సంవత్సరానికి తల్లిదండ్రులకు హెచ్చరిక ఏం చేస్తున్నానంటే, అదే తనుశ్రీ పుట్టినరోజుకి వచ్చే సంవత్సరానికి కనీసం ఒక 5 నుంచి 10 మంది కన్నా భోజనాలు ఏర్పాటు చేయండి. ఇక్కడే కాదు, బయట ఎంతో మంది అనాథ పిల్లలు ఉంటారు. ఇదిగో అది కూడా మీరు పంచకుండా పాప చేత పంచిపించండి. మంచి అన్నది మనం నేర్పిస్తూ ఉన్నాం బిడ్డకు. ఇదిగో నా పుట్టినరోజు అంటే ఈయన ఆకలితో ఉన్న వారికి ఒక పూట భోజనాన్ని. ఇదే మాట ఒక కుటుంబంలో నేను చెప్పానండి. గత సంవత్సరంలో చెప్తే ఈ సంవత్సరంలో మళ్ళా పోయిన నెలలో నన్ను పిలిచారు. పిలిచినప్పుడు నేను వెళ్తే ముందు వచ్చి ఇక్కడ భోజనాలకు ప్రార్థన చేయనా అంటే, ప్రార్థన అయిపోయినా కదా భోజనాలకు లేదు, ఇవి బయట పంచడానికి దాదాపు 50 మందికి భోజనాలు చేసి తీసుకొని వెళ్ళారు. దేవునికి స్తోత్రం కలుగును. నిజంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మన బిడ్డలు చక్కని ప్రవర్తనలో పెరగాలి అంటే సంవత్సరానికి ఒక 10 మందికి భోజనం పెట్టుకోలేము మనం. అనాథ పిల్లలకే కానీ, రోడ్డు మీద భిక్ష అడుక్కునే వారికే కానీ కదా, ఎంతో మనం వృధా చేసుకుంటూ ఉంటాం, ఎంతో వృధా చేసుకుంటూ ఉంటాము డబ్బులు కదా, అక్కడ ఇక్కడ తిరుగుతూ. 10 మంది ఆకలి ఒక పూట తీరిస్తే, అది కూడా మీ యొక్క పాప పుట్టినరోజు రోజున ఎంత ఆశీర్వాదం అండి అది. ఆ యొక్క దీవెనలు అనేటివి మెండుగా దేవుడు నీ బిడ్డ మీదకి కురిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే, హృదయములో ఉండే మూఢత్వమును మనము తీసివేయాలంట మంచి మాటల ద్వారా. మొండితనమును పిల్లల మనసులో నుంచి మనము తీసివేయాలి. కొంతమంది ఉంటారు, మా ఇది చేయంటే నేను చేయను అంటారు, ఇది తిను అంటే నేను తినను అంటారు, ఇది తాగు అంటే నేను తాగను అంటారు, అంగడి వేరే నేను పోను అంటారు కదా. నువ్వు పోయి తెచ్చుకోపో. జాగ్రత్తగా ఆలోచించు. చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. బాలులను శిక్షించకపోతే ఏమవుతుంది? పిల్లలను శిక్షించకపోతే ఏమవుతుంది? సరే, బాలుని శిక్షించకపోతే తల్లిదండ్రులకు విరోధముగా ప్రవర్తిస్తారంట. జాగ్రత్తగా ఆలోచించండి. బాలుని శిక్షించకపోతే ఏమవుతారంట? తల్లిదండ్రులకు విరోధంగా ప్రవర్తిస్తారంట. తల్లిదండ్రులకు అవమానములు తీసుకొని వస్తారంట. అవమానం, ఇదిగో బయట వాళ్ళు ఎవడో మనల్ని అవమానించినా మనం పెద్ద పట్టించుకోం, కానీ బిడ్డలు కన్నా బిడ్డలు తల్లిదండ్రులు అవమానిస్తే మాత్రము చాలా బాధ కదా. అది ఎవరికి చెప్పుకోలేనటువంటి అంత బాధ. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పించాలి. మనం మన బిడ్డలకు నేర్పించే వారిగా ఉండాలి. దేవుని వాక్యముని నేర్పించే వారిగా ఉండాలి. ఇంకొక వాక్యం కూడా ఉందండి, నీ కుమారునికి కోపము రేపక అని కదా. మన బిడ్డలకు మనము కోపము రేపకూడదు కదా. మనం కొట్టినామంటే వాళ్ళ కోపం రాకూడదు, భయపడాలి. ఇదిగో నేనేదో తప్పు చేసినాను కాబట్టి నన్ను గద్దిస్తున్నారు, నన్ను కొడుతున్నారు అంటే మనము కూడా సరి చేసుకోవాలండి. ఇవి కూడా మనం వారిని గద్దించే విషయంలో మనము సరి చేసుకోవాలి, బిడ్డలను సరి చేయాలి. వారి ప్రవర్తనను మార్చాలి అంటే మన ప్రవర్తనను మనము మార్చుకోవాలి. వారి క్రియలను మార్చాలంటే మన క్రియలను ముందుగా మనము మార్చుకోవాలి. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పించుము అని. ఎందుకంటే భూమి మీద చేసిన అన్నిటిలో ప్రథమ ఫలం ఎవరంట? మనం. మరి దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ప్రథమ ఫలము దేవునికి మనము సమర్పించే తల్లిదండ్రులుగా, సమర్పించే కుటుంబముగా మనము ఉండాలి. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన పరిపూర్ణంగా పరలోక ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన తండ్రి, నీ జ్ఞానములయ్యా, వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములయ్యా. దేవా, మా దేవా, చక్కని యొక్క వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. తండ్రి, నీ వాక్యము తండ్రి ప్రభా మా హృదయంలోను మా జీవితాల్లోను అయ్యా మార్పు చెందే విధంగా నైనా చేస్తుంది తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి.